Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 21వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే రైట్, గూగుల్లో 12,000 ఉద్యోగాల కోత అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్ రావడం జరిగిందండి. సో కరెంట్ ఈవెంట్లో మనకి గూగుల్లో 12,000 ఉద్యోగాల కోత అని చెప్పి చెప్తా ఉన్నాం. సో మనకి లాస్ట్గా ఒక 3-4 మంత్స్ నుంచి లే ఆఫ్ అనే ఒక వర్డ్ అయితే బాగా వినిపిస్తుందండి. సో మనము లే ఆఫ్ అని చెప్పేసి చెప్తా ఉంటాము. సో దాంట్లో భాగంగా ఏవైతే కొన్ని టెక్ కంపెనీస్ కానివ్వండి, లైక్ మైక్రోసాఫ్ట్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, అదేవిధంగా మనకి ఫేస్బుక్ కానివ్వండి, ఇలాంటి కంపెనీస్ మొత్తము ఉద్యోగుల్ని తొలగించే ప్రయత్నం చేస్తూ ఉందండి. సో దాంట్లో భాగంగా 4 దిగ్గజ సంస్థల నుంచి దగ్గర దగ్గరగా 51,000 మందిని తొలగించారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్ రావడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి కూడా అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉన్నాయండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం సమస్య అనేది తీవ్రంగా ఉంటుంది కాబట్టి, సో ఈ ఉద్యోగులకు సంబంధించింది కాబట్టి రేపు మనకి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ఉపయోగపడుతుంది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే భారీగా ఉద్యోగాల కోతను ప్రకటిస్తున్న సాంకేతిక దిగ్గజ సంస్థల జాబితాలో గూగుల్ కూడా చేరింది అని చెప్పేసి అంతర్జాతీయంగా 12,000 మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లుగా శుక్రవారం వెల్లడించిందండి. సో ఇది అంతర్జాతీయ సమస్య అండి. సో ఇది అంతర్జాతీయ సమస్య కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే మైక్రోసాఫ్ట్ వాళ్ళు 10,000 మంది ఉద్యోగులను తొలగించారండి. సో మొత్తం ఉద్యోగుల్లో వాళ్ళు 5%గా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనం చూసినట్లయితే మైక్రోసాఫ్ట్ వాళ్ళు 10,000 మందిని తొలగించారు. అదేవిధంగా అమెజాన్ అని మీ అందరికీ ఐడియా ఉంటుందండి, వాళ్ళు వచ్చేసరికి 18,000 మందిని తొలగించడం జరిగింది. ఫేస్బుక్కు సంబంధించినటువంటి ఏదైతే మనకి మెటా అని చెప్పేసి ఇది ఒక మాతృ సంస్థ అండి, ఫేస్బుక్ యొక్క మాతృ సంస్థ మెటా అని చెప్పేసి ఉంటుంది. అది వచ్చేసరికి 11,000 మందిని తొలగించింది. సో ఈ రోజు మనకి రీసెంట్గా గూగుల్ వాళ్ళు కూడా 12,000 మందిని మేము తీస్తాము అని చెప్పేసి, తొలగిస్తాము అని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మొత్తంగా 51,000 మంది ఉద్యోగుల నుంచి తొలగిస్తున్నాము అని చెప్పేసి ఓవరాల్గా మనకి స్టేట్మెంట్ రావడం జరిగింది. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే డేట్ మెన్షన్ చేసి ఏదైతే మనకి నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 3 మంత్స్లో ఏదైతే మనకి రీసెంట్గా కొన్ని టెక్ కంపెనీస్ ఉద్యోగులను తొలగింపు చేపట్టింది, వాటిల్లో గూగుల్లో ఎంతమంది, మైక్రోసాఫ్ట్లో ఎంతమంది, ఫేస్బుక్లో ఎంతమంది, ఇలా ఎగ్జామ్లు అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో మొత్తంగా మనము ఈ ఫిగర్ గుర్తుంచుకోవాలండి. ఖచ్చితంగా ఈ యొక్క మైక్రోసాఫ్ట్ అని, అమెజాన్ అని, ఫేస్బుక్ అని, గూగుల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇంకా స్విగ్గీ వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ఇవి మెయిన్గా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అది మనకి లే ఆఫ్ అనే రావడం జరిగింది. అదేవిధంగా మనకి మూన్ లైట్ అనే ఒక వర్డ్ కూడా మనకి ప్రజెంట్ బాగా ట్రెండీగా ఉందండి. సో మూన్ లైట్ అంటే ఒక కంపెనీలో పనిచేస్తూ వేరే కంపెనీలో కూడా పనిచేయటం అనమాట. అంటే ఒకే వ్యక్తి 2-3 ఉద్యోగాలు చేయటాన్ని లే ఆఫ్ అని చెప్పి ఏదైతే మనకి మూన్ లైట్ అని చెప్పేసి అంటారు. ఇలాంటివి కొన్ని కంపెనీస్ వద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నాయండి. సో దాంట్లో భాగంగా ఇవి మనం ఖచ్చితంగా చదువుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే మేరీ కోమ్ సారథ్యంలో విచారణ కమిటీ అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనం లాస్ట్ వీడియోస్లో కూడా మనం వీటి గురించి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఏదైతే మనకి రెజ్లింగ్ అసోసియేషన్ ఉంటుందో దీనికి సంబంధించి రెజ్లింగ్ అధ్యక్షుడు ఎవరైతే మనకి బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. దానికి రెజ్లింగ్కి ఏదైతే WFIకి అధ్యక్షుడిగా ఉన్నారు. అతను లైంగికంగా వేధింపులు చేశాడని చెప్పేసి ఎవరైతే రెజ్లర్స్ మీరు ఇక్కడ చూస్తున్నట్టు ఈ రెజ్లర్స్ అనేది ఆరోపణలు చేశారండి. సో ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్షుడిని తొలగించాలని చెప్పేసి వాళ్ళ ప్రధాన డిమాండ్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కమిటీ వేసింది, 7 మెంబర్ కమిటీ అండి. సో ఆ 7 మెంబర్ కమిటీకి సారథ్యం ఎవరు వహిస్తున్నారు అంటే మనం మేరీ కోమ్ అండి. ఖచ్చితంగా ఇది మనకి రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా ఇది దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టించినటువంటి అంశం అన్నమాట. సో ఎందుకంటే ఒలింపిక్స్లో, ఏషియన్ గేమ్స్లో గోల్డ్ మెడలిస్టు ఇట్లా రోడ్డు మీద పడి అల్లర్లు చేయడం అనేది దేశానికి కొంత మసకబారిన తనంగా అనిపించవచ్చు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా కమిటీ ఏంటి అంటే మనము మేరీ కోమ్ కమిటీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈమె మణిపూర్ రాష్ట్రానికి సంబంధించిన ఆమె బాక్సింగ్ క్రీడాకారిణి అని చెప్పేసి చెప్పొచ్చండి. సో అదేవిధంగా మనము మేరీ కోమ్ అన్నాం కాబట్టి సో ఈ మేరీ కోమ్ గురించి కొన్ని 4-5 పాయింట్లు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో మేరీ కోమ్ అనేది మణిపూర్ బాక్సర్ అని చెప్పేసి చెప్తా ఉన్నాము. సో మనకి మణిపూర్ అని చెప్పేసి సో బాక్సర్ అని చెప్పి చెప్తున్నాం. సో అదేవిధంగా అతనికి పద్మ విభూషణ్ కానివ్వండి, అదేవిధంగా పద్మభూషణ్ కానివ్వండి, అదేవిధంగా పద్మశ్రీ కానివ్వండి, సో 3 అవార్డ్స్ కూడా ఈ యొక్క మేరీ కోమ్కి రావడం జరిగిందండి. సో మనం చూసినట్లయితే పద్మ విభూషణ్ అనేది 2020లో రావడం జరిగింది, పద్మభూషణ్ అనేది 2013లో రావడం జరిగింది, పద్మశ్రీ అనేది 2006లో రావడం జరిగిందండి. సో ఇవి కూడా ఖచ్చితంగా మనము మేరీ కోమ్ గురించి తెలుసుకోవాల్సిన అంశాలు. సో ఇది మేరీ కోమ్ గురించి అండి. సో ఈ విధంగా మనం చూసినట్లయితే ఎవరైతే మనకి WFI అంటే వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉంటుందో దీనికి ప్రెసిడెంట్గా మనకి బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ అని చెప్పేసి వ్యక్తి ఉన్నారు. సో ఇతన్ని తొలగించాలని డిమాండ్గా ఉందండి. సో ఇది వచ్చేసరికి ఏదైతే మనకి WFI ఉంటుందో ఇది 1958లో ఎస్టాబ్లిష్ చేశారని, దీని హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుందని చెప్పేసి, దీనికి సెక్రటరీ జనరల్గా మనకి విఎన్ ప్రసూద్ ఉన్నారని చెప్పేసి, ప్రసూద్ అనే వ్యక్తి ఉన్నారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా ఇక బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ అనే వ్యక్తి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మనకి కైసర్గంజ్ లాస్ట్ వీడియోలో కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. కైసర్గంజ్ అనే కాన్స్టిట్యుయెన్సీ నుంచి అతను ఎంపీగా రిప్రజెంట్ చేస్తున్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనము ఇలా స్టాటిక్ పార్ట్, ఇలా current affairs రెండింటిని మిక్స్ చేసుకుని అంటే రెండింటిని బేసిక్ చేసుకుని మనం లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో ఎప్పుడైనా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, any exam, any competitive exam అండి, ఖచ్చితంగా మనం విజేత అవ్వాలి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు సాధించాలి అంటే ఇప్పుడు మనం ఇది స్టాటిక్ అండి. సో మనకు ఏదైతే మనకి వరల్డ్ ఫెడరేషన్ మనకి Federation of Wrestling Federation of India, Wrestling Federation of India ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, హెడ్ క్వార్టర్ ఎక్కడ, దాని సెక్రటరీ జనరల్ ఎవరు, హెడ్ ఎవరు, ఆ హెడ్ కాన్స్టిట్యున్సీ ఏంటి. సో ఇది స్టాటిక్ అండి. కరెంట్ వచ్చేసరికి దాని మీద లైంగిక వేధింపులు వచ్చినాయి కాబట్టి కమిటీ వేశారు, మేరీ కోమ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇలా లింక్ చేసుకొని చదువుకుంటే మనం ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో నెక్స్ట్ current affairs చూద్దాము. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే ఎస్, ఇద్దరు ఏపీ బాలికలకు సాహస బాలల పురస్కారం దేశవ్యాప్తంగా 56 మంది ఎంపిక అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. ఎవరైతే మనకి ధైర్య సాహసాలు వాళ్ళ యొక్క ప్రతిభలు కనబరుస్తున్నారో అలాంటి పిల్లలకు మనకి గణతంత్ర దినోత్సవం సందర్భంగా Indian Council for Child Welfare అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి Indian Council for Child Welfare అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి చైల్డ్ వెల్ఫేర్ అని చెప్పేసి ఉంటుంది. వీళ్ళు ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఏదైతే మనకి సాహస బాలలు ప్రతి ఏటా పురస్కారాలను ప్రకటిస్తూ ఉన్నారు. సో దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇద్దరు బాలికలు ఎన్నికయ్యారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇక్కడ పిక్ మనకి కనిపిస్తుందండి. సో మనకి ఏదైతే మనకి ICCW అని జాతీయ సాహస బాలల పురస్కారం అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి Indian Council for Child Welfare అని చెప్పి చెప్తాం. వీళ్ళు ఈ అవార్డ్స్ ఇస్తారని చెప్పి చెప్పాం. 2020కి సంబంధించి 22 మందికి ఎంపిక చేశారండి. అదేవిధంగా 2021కి సంబంధించి 16 మందిని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా 2022 సంవత్సరానికి గాను 18 మందిని ఎన్నిక చేయడం జరిగిందండి. ఓవరాల్గా ఈ 3 ఇయర్స్లో మొత్తం 56 మంది చిల్డ్రన్స్ని ఎంపిక చేయడం జరిగింది. సో ఈ యొక్క 56 మందిలో ఆంధ్రప్రదేశ్ నుంచి 2020కి సంబంధించి మనకి ఇక్కడైతే మీరు పిక్లో చూస్తున్నట్టు వినూత్న అని చెప్పేసి ఒక పాప ఉందండి. సో మనకి వినూత్న, సో ఈమెని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మనకి 2022కు సంబంధించి మనం ఇక్కడ చూస్తున్నట్లు జునియా ఈవ్లీన్ అనే అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరిగిందండి. సో మనకి జునియా ఈవ్లీన్ అనే అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరూ మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నుకోవడం జరిగిందండి. సో ఈ point very very important, year అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో వీళ్ళకి రిపబ్లిక్ డే ఏదైతే మనకి జనవరి 26 ఉంటుందో ఆ రోజు యొక్క పురస్కారాలని ఏదైతే మనకి బహుకరిస్తారు అని చెప్పేసి ప్రధానంగా వార్తలు రావడం జరిగింది. సో వీళ్ళకి ధైర్య సాహసాలు కనబరిచారని చెప్పేసి, వీళ్ళు వస్తున్నప్పుడు ఆటో ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్లో వాళ్ళని కాపాడిందని చెప్పేసి, ఎందుకు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగర్లే కానీ వీళ్ళ పేర్లు గుర్తుంచుకో, ఓవరాల్గా ఎంతమందిగా గుర్తుంచుకోవాలి. ఈ అవార్డ్స్ని ఎవరు ప్రజెంట్ చేస్తారు అంటే Indian Council for Child Welfare అని చెప్పేసి ప్రజెంట్ చేస్తూ ఉంటారు. సో 1957 నుంచి ఈ అవార్డ్స్ని ప్రకటించడం జరుగుతుందండి. సో 1957 నుంచి ఈ అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. 18 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవార్డ్స్ ఇస్తారు, గుర్తుంచుకోవాలి. 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల యొక్క ధైర్య సాహసాలను బేస్ చేసుకుని మాత్రమే ఈ అవార్డ్స్ ఇస్తారు. సో ఏజ్ క్రైటీరియా 18 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఈ వినూత్న వయసు వచ్చేసరికి 15 సంవత్సరాలండి. అదేవిధంగా ఈ యొక్క జూనియా ఈవ్లీ వచ్చేసరికి 14 సంవత్సరాలు. So exam point of years అయితే అడగర్లే, కానీ జస్ట్ మనం ఓవరాల్గా ఈ ఫిగర్స్ గుర్తుంచుకోవాలి. ఈ ఓవరాల్గా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసరికి సాహస బాలల పురస్కారాలు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే renowned Assami poet Nilamani Phukan passed away. Very very important. ఎందుకంటే ఇతనికి స్పెషాలిటీ ఒకటి ఉందండి, జ్ఞానపీఠ అవార్డు అని చెప్పేసి ఇతను తీసుకోవడం జరిగిందండి. సో 2020కి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంటే 2020కి సంబంధించి జ్ఞానపీఠ అవార్డు అనే వ్యక్తి ఇతను తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఒకసారి చూసినట్లయితే ఖచ్చితంగా జ్ఞానపీఠ అవార్డు గురించి మనం స్టాటిక్ తెలుసుకోవాలి, కరెంట్ ఈవెంట్ తెలుసుకోవాలి. సో రెండింటిని గురించి మనము కొంచెం ఎలాబరేట్గా డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే జ్ఞానపీఠ అవార్డు అండి. సో మనకి జ్ఞానపీఠ అవార్డు అని చెప్పేసి జ్ఞానపీఠ అవార్డు అని చెప్పి చెప్తామండి. సో ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డు లిటరసీలో ఇచ్చే హయ్యెస్ట్ అవార్డు అండి. This is the highest literacy award in India. అంటే సాహిత్య రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఏదైనా ఉంది అంటే లిటరసీలో మనము జ్ఞానపీఠ అవార్డు అని చెప్పి చెప్తామండి. సో ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డుని 1961లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. 1961లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ఈ అవార్డు అందుకున్న వ్యక్తి మనము జి శంకరా కురూప్ అని చెప్పేసి మనము జి శంకరా కురూప్ అనే వ్యక్తి తీసుకోవడం జరిగిందండి. సో అదేవిధంగా ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ అయితే మాత్రము ఆశాపూర్ణాదేవి అని చెప్పేసి ఆశాపూర్ణాదేవి అని ఆమె తీసుకోవడం జరిగింది. సో ఈ శంకరా కురూప్ అనే అతను 1965లో తీసుకోవడం జరిగిందండి. సో ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఎస్టాబ్లిష్డ్ అయితే మాత్రం 1961, బట్ అవార్డెడ్ ప్రజెంట్ చేసింది మాత్రం 1965 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. దీని యొక్క క్యాష్ ప్రైజ్ అనేది 11 లక్షలండి. సో 11 lakhsగా ఉంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇది ఎవరైతే ఇండియన్ లాంగ్వేజెస్, సో రాజ్యాంగం గుర్తించబడిన భాషలు ఏవైతే ఉన్నాయో మొత్తం 22 ఉన్నాయండి. సో మనకి షెడ్యూల్ 8లో ఉన్నట్టు అలాంటి భాషల్లో విశేష సేవ చేసిన వ్యక్తులకి ఈ అవార్డును బహుకరిస్తూ ఉంటారు. చనిపోయిన వ్యక్తులకి ఇవ్వరు. No posthumously awarded this awards అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. చనిపోయిన వ్యక్తులకైతే ఇవ్వరు ఈ అవార్డు, బ్రతికున్న వాళ్ళు మాత్రమే ఇస్తారు. సో ఇతను తీసుకున్న తర్వాత చనిపోయిన వ్యక్తి అండి. సో ఈ పాయింట్లు కూడా మనం గుర్తుంచుకోవాలి స్టాటిక్ పరంగా. అదేవిధంగా ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డును ప్రజెంట్ చేసేది ఎవరు అంటే మనకి భారతీయ జ్ఞానపీఠ ట్రస్ట్ అని చెప్పేసి ఒక ట్రస్ట్ ఉంటుందండి. సో ప్రసాద్ జైన్, రోమా జైన్ అనే దంపతుల పేరు మీదుగా భారతీయ జ్ఞానపీఠ ట్రస్ట్ అనేవాళ్ళు ఈ యొక్క అవార్డు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ స్టాటిక్ పార్ట్స్ అండి, ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం కరెంట్లోకి వెళ్దామండి. సో కరెంట్ సిచ్యువేషన్లో ఏం జరిగింది అంటే 2022కు సంబంధించి, సో మనకి 2020 కానీ 2021కి కానీ సో ఒకేసారి ఈ అవార్డ్స్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి 2021లో. దాంట్లో భాగంగా 2020కి సంబంధించి 56వ జ్ఞానపీఠ అవార్డు ఇతనికి రావడం జరిగిందండి. సో నీలమణి ఫుకున్ అనే వ్యక్తి, ఇతను అస్సాం రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా 2021కు సంబంధించి దామోదర్ మోజో అనే వ్యక్తి తీసుకోవడం జరిగిందండి. సో మనకి దామోదర్ దామోదర్ మాజో అనే వ్యక్తి తీసుకోవడం జరిగింది. 57వది అండి. సో 57వది ఇతను గోవా రాష్ట్రానికి సంబంధించి, అంటే కొంకణి లాంగ్వేజ్కి సంబంధించిన వ్యక్తి అని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో 2020కి 2021కి రెండు ఒకే సంవత్సరంలో, అంటే 2021లోనే ప్రజెంట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా 56వ వ్యక్తిగా 2020కి సంబంధించి మనము నీలమణి ఫుకున్ వ్యక్తి తీసుకోవడం జరిగింది, అస్సాం రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో 2021కి సంబంధించి దామోదర్ మాజో అని చెప్పేసి గోవా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి 57వ వ్యక్తి అండి. 2022కి సంబంధించి ఇంకా ఎవరికి అనౌన్స్మెంట్ జరగలేదు. సో ఈ వ్యక్తి చనిపోయాడు. 56వ వ్యక్తిగా తీసుకున్న వ్యక్తి ఈ నీలమణి ఫుకున్ చనిపోయారు. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చింది. సో మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఇవండి మొత్తం జ్ఞానపీఠకి సంబంధించి. సో నీకు ఇలా స్టాటిక్ పార్ట్ తెలిసి ఉండాలి, కరెంట్ ఈవెంట్లు ఏంటో తెలిసి ఉండాలి. సో ఇలా ఉన్నప్పుడు నువ్వు ఎగ్జామ్లో ఎగ్జామినర్ ఎలా ఇచ్చినా సరే పీస్ ఆఫ్ మైండ్తో నువ్వు కంగారు పడకుండా నువ్వు ఆన్సర్ పెట్టగలుగుతావు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో పట్టాలెక్కిన ప్రగతితో ఉపాధి సృష్టి అని చెప్పేసి చెప్తా ఉన్నారండి ప్రధాని గారు. సో ఏదైతే మనకి రోజ్గార్ మేళాలో 71,000 మందికి నియామక లేఖలు అందజేత వర్చువల్గా అందించారు అని చెప్పేసి మనకి ప్రధానంగా ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వ్యక్తులతో మోడీ గారు వర్చువల్గా మాట్లాడుతున్నారని చెప్పేసి ఓవరాల్గా రాయడం జరిగిందండి. సో ఈ 3 నెలల్లోనే 2.17 లక్షల నియామకాలు అని చెప్పేసి కూడా మోడీ గారి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మనము రోజ్గార్ మేళా అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో మనకి రోజ్గార్ మేళా అని చెప్పేసి చెప్పడం జరిగింది, రోజ్గార్ మేళా అని చెప్పి చెప్తామండి. సో అదేవిధంగా మనము ఎంప్లాయ్మెంట్ ఫెయిర్, ఇంగ్లీష్లో అయితే మాత్రము ఎంప్లాయ్మెంట్ ఫెయిర్ అని చెప్పి చెప్తామండి. సో దీంట్లో భాగంగా ఏదైతే గవర్నమెంట్ సెక్టార్లో ఏవైతే మనకి గ్రూప్ 4 అలాంటి కేటగిరీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో టెంపరీ కాంట్రాక్ట్ బేసిస్ మీద దగ్గర దగ్గరగా 2.17 లక్షల ఉద్యోగాలను ఈ మోడీ గారు ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే మొత్తం ఇది 3 ఫేజెస్లో ఇవ్వడం జరిగిందండి. సో ఈ క్రింది వాటిలో రోజ్గార్ మేళాకు సంబంధించి సరి అయిన అంశం ఏది అని ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది, లేదా సరి కాని అంశం ఏంటి అని చెప్పేసి అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. సో వాటిల్లో భాగంగా మనం చూసినట్లయితే యాక్చువల్గా ఈ రోజ్గార్ మేళా అంటే ఎంప్లాయ్మెంట్ ఫెయిర్ అనేది 2022 అండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. 2022 అంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్ మనకి 22వ తారీఖున 75,000 మందిని ఉద్యోగాలుగా తీసుకోవడం జరిగిందండి. సో కాంట్రాక్ట్ బేసిస్ మీద, టెంపరీ బేసిస్ మీద. అదేవిధంగా ఫేజ్ 2లో సో 2022 సో 2022 నవంబర్ 22వ తారీఖున 71,056 మందిని ఉద్యోగులుగా తీసుకోవడం జరిగింది. సో ఈ ఫిగర్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో అదేవిధంగా 2023 సంబంధించి జనవరికి సంబంధించి జనవరి 18న దగ్గర దగ్గరగా 71,426 మందిని ఎంప్లాయ్మెంట్గా ఇవ్వడం జరిగింది. సో అదే ఈరోజు మనకి ప్రధానంగా వార్తల్లో రావడం జరిగిందండి. సో 71,000 అన్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే 71,426 మంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఈ 3 ఫేజెస్లో కలిపి మొత్తము 2.17 lakhs అంటే 2,17,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఇది ఫేజ్ 1 అని, ఇది ఫేజ్ 2 అని, అదేవిధంగా ఫేజ్ 3 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా మనకి ఈ ఫిగర్స్ గుర్తుంచుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంతమందికి ఉద్యోగాలు కల్పించారు టెంపరీగా అన్నారండి. వీటితో పాటుగా ఎవరైతే ఈ ఎంప్లాయ్మెంట్ 2,10,000 ఏదైతే మనకి 2,17,000 మంది ఉన్నారో వీళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడంలో భాగంగా మనకి ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా కర్మయోగి ప్రారంభ పోర్టల్ అని చెప్పేసి కర్మయోగి ప్రారంభ పోర్టల్ అని చెప్పేసి మనకి తీసుకురావడం జరిగిందండి. సో మనకి కర్మయోగి ప్రారంభ్ అని చెప్పేసి ఒక పోర్టల్ తీసుకురావడం జరిగిందండి. సో ఈ పోర్టల్ ద్వారా ఎవరైతే ఈ యొక్క ఉద్యోగాలు పొందిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ట్రైనింగ్ ఇస్తారు ఈ యొక్క ప్రారంభ్ ఏదైతే కర్మయోగి ప్రారంభ్ అనే పోర్టల్ ద్వారా అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. That is very very important అండి. సో కర్మయోగి ప్రారంభ పోర్టల్ ఎందుకు అని ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీగా ఉంటుందండి. సో ఏదైతే మనకు రోజ్గార్ మేళాలో ఎవరైతే ఉద్యోగులుగా చేరారో వాళ్ళకి స్కిల్స్ అండి. సో మనకి ట్రైనింగ్ ఇస్తాను చూసారా, సో ఆ స్కిల్స్ని ఈ యొక్క కర్మయోగి ప్రారంభ అనే పోర్టల్ ద్వారా మోడీ గారు వీళ్ళకి ఇస్తాము అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా వీళ్ళకి ఏదైతే వీళ్ళు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో రేపు జాయిన్ అవుతారో, సో అక్కడ జాయిన్ అయినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి మనకి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, త్రూ online ద్వారా ఇస్తారు. అది ఇచ్చే ఒక ప్లాట్ఫామ్ కావాలి కదా, ఆ ప్లాట్ఫామే మనకి కర్మయోగి ప్రారంభ, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఎక్కడి నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి కానీ మొత్తం మనం కాన్సెప్ట్ పరంగా చదువుకుంటే మనం ఖచ్చితంగా ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు పెట్టడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఎప్పుడైనా ఒక విషయం గురించి మనం చదివేటప్పుడు ఇలా అనలైటికల్గా చదువుకుంటే మనం ఫస్ట్ రేస్లో ఉంటాము. సో లాస్ట్గా మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. సో అది ఏంటి అంటే మనకి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది దీని గురించి. మనకి ఏదైతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉంటుందో, ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు ఏదైతే ఈ యొక్క ssc సంబంధించి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అని చెప్పేసి మల్టీ టాస్కింగ్ కానివ్వండి, అదేవిధంగా సిహెచ్ఎస్ఎల్ కానివ్వండి, ఇలాంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా ప్రాంతీయ భాషల్లో పెడుతున్నాము అని చెప్పి చెప్తున్నారండి. సో అంతకుముందు ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ప్రశ్నాపత్రం ఉండేది. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ రీజనల్ లాంగ్వేజెస్లో లైక్ మనకి తెలుగు కానీ, తమిళం కానీ, మలయం కానీ, కొంకణి కానివ్వండి, బెంగాలీ కానివ్వండి, ఇలాంటి ప్రాంతీయ భాషల్లో కూడా పెడతాము అని చెప్పేసి మనకి ssc వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లు 13 ప్రాంతీయ భాషల్లో ssc పరీక్షలు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్ష మరో 13 ప్రాంతీయ భాషల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపిందండి. దీంట్లో మనకి multi tasking technical and non technical అని చెప్పేసి ఉంటాయి. సో వాటిలో మేము పెడతాము అని చెప్పేసి ఎక్కువగా మనకి ప్రాంతీయ భాషలు ఎక్కువగా పెట్టాలని చెప్పేసి డిమాండ్లు వస్తున్నాయని చెప్పేసి రాజ్యాంగంలో మొత్తము 8వ షెడ్యూల్లో 22 భాషలు ఉన్నాయని, ఆ 22 భాషల్లో కూడా మేము ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో ఆంగ్లంతో పాటు మన తెలుగు కూడా ఉంది. సో ఖచ్చితంగా ఈ అభ్యర్థులు ఎవరైతే మనకి constable అండ్ ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, ఎవరైతే జీడీకి ప్రిపేర్ అయిన అభ్యర్థులు ఉన్నారో మల్టీ టాస్కింగ్ అని చెప్పేసి భారీ ఎత్తున నోటిఫికేషన్ రాబోతుందండి. సో దీని క్వాలిఫికేషన్ 10th క్లాసేనండి. సో మనం తెలుగులో కూడా రాసుకోవచ్చు. అంటే నీ ప్రిపరేషన్ ఇప్పుడు దాకా నువ్వు ఈ 4-5 ఇయర్స్లో ప్రిపరేషన్ నువ్వు ఎస్ఐకి constable కి ప్రిపేర్ అయిన ప్రిపరేషన్ దీనికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పడం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. సో మనము ఎవరైతే ఎస్ఐ constable ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో దీన్ని కూడా మీరు గుర్తుంచుకొని ఖచ్చితంగా అప్లై చేసి మీరు దీనికి అటెంప్ట్ చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో ఇది ఒక అలర్ట్ వచ్చింది, ఇది ఒక మంచి శుభ పరిమాణం తెలుగు విద్యార్థులకి. సో అంతకుముందు ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీ మాత్రమే ఉండేది. సో ఇంగ్లీష్ కాబట్టి కొంత ఇబ్బంది పడేవారు, బట్ ఇప్పుడు తెలుగులో కూడా ఇస్తూ ఉన్నారు. సో ఇలాంటివి కూడా మీరు అప్లై చేయొచ్చు. సో అందువల్ల ఇది ప్రధానంగా వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇదండి ఈరోజు ఉన్నటువంటి important updates. So thank you, all the best.